JNRM colony Chinamusilivada అంబేద్కర్ విగ్రహం రెవెన్యూ అధికారులు తొలగించడంపై POW సభ్యులు ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడించారు. అంబేద్కర్ విగ్రహాన్ని తొలగిస్తే సహించేది లేదని హెచ్చరించారు. అధికారులపై వ్యతిరేక నినాదాలు చేశారు. తక్షణమే అంబేద్కర్ విగ్రహాన్ని యథాస్థితిగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్ గారి మీదనే దేశంలో ఉన్నటువంటి హిందూ మతోన్మాద శక్తులు బహిరంగంగా దాడి చేసిన తర్వాత ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ మతోన్మాద శక్తులు, అధికారుల రూపంలో ఉన్నటువంటి హిందూ మతోన్మాద శక్తులు, ఇక్కడ విశాఖపట్నంలో ఆర్డీఓ రూపంలో ఉన్నటువంటి హిందూ మతోన్మాద శక్తి శ్రీలేఖ గారు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని ఒకదాని తర్వాత ఒకటి తొలగిస్తూ వస్తూ ఉన్నారు. దానిలో భాగంగా హైకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం గురించి హైకోర్టు ఏ విధమైనటువంటి నిర్ణయం చేయకముందే, కలెక్టర్ గారు నిర్ణయించాల్సి ఉండగా కలెక్టర్ గారు కూడా ఏ నిర్ణయం తీసుకోకముందే ఈనాడు ఆర్డీఓ గారు ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బందిని, జీవీఎంసీ సిబ్బందిని దొంగలాగా ముసుగులేయించి ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ గారు పక్కన ఉన్నటువంటి జోగులాంబ బస్ స్టాప్ పక్కన ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి దాదాపు గత 25 సంవత్సరాలుగా అక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం మీద దాడి చేయించడం కోసం ఇలా సిబ్బందిని అక్కడ పంపించారు. అంబేద్కర్ విగ్రహం చుట్టూ ఉన్నటువంటి దిమ్మను పగలగొట్టారు. తద్వారా మొత్తం అంబేద్కర్ విగ్రహం లాక్కెళ్ళాలని ప్రయత్నం చేశారు. అది గమనించిన ప్రజానీకం అడ్డుకుని దాన్ని నిర్వహించిన పరిస్థితి ఏర్పడింది. అక్కడి నుంచి అక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని ఆర్డీఓ గారు రమ్మంటున్నారు ఎంఆర్ఓ ఆఫీస్ అని చెప్పేసి కబురు చెప్పడంతో ఇక్కడ ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని కలవడానికి మేము ఇక్కడ
గురించి ఏమైనా కానీ మాట్లాడితే ప్రభుత్వం చట్టము వీటన్నిటి గురించి మాట్లాడతారు. కానీ ఇక్కడ రెవెన్యూ సిబ్బంది సంబంధించిన దాంట్లో చట్టం కానీ పద్ధతులు కానీ ఏ ఆర్డర్స్ కూడా లేకుండా చాలా ఉల్లంఘిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని, అది ఇప్పుడు ఉన్నది కాదు, ఎప్పటి నుంచో దశాబ్దాలుగా ఉన్న విగ్రహాన్ని ఈరోజు తీసేయడం కోసం పెద్ద ఎత్తున రాత్రిపూట ముసుగులు వేసుకొని చెప్పేసి వాళ్ళంతా పెద్ద ఎత్తున వచ్చారు. అయితే ఇది చాలా అన్యాయమైంది. ఇది ఆల్రెడీ ఇంతకు ముందు ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు ఇది దశాబ్దాలుగా ఉంది, 15 సంవత్సరాల పైగా ఇక్కడ ఉంది, ఎవరు పెట్టారో మాకు తెలియదు. ఇది పెట్టినప్పుడు ఇదంతా సర్ప్లస్ ల్యాండ్, తర్వాత ఉడా తీసుకున్నది, ఉడా తీసుకున్నప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్నది. అయితే దీనికి సంబంధించి బోరింగ్ కూడా వేయడం జరిగింది అని చెప్పిన తర్వాత అది ఎవరో నా సైట్ నాదే అంటున్నారు, ఇప్పటి వరకు ఎవరు క్లెయిమ్ చేయలేదని చెప్పారు. ఎంఆర్ఓ గారు దాదాపు రెండు కోర్టు కోటి ఇచ్చారు. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా సబ్మిట్ చేశారు. గత ఎంఆర్ఓ వాళ్ళందరూ కూడా ఏమని చెప్పారు, ఇది పెట్టింది ఎవరో మాకు తెలియదు, ఇది ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నది, దీనికి సంబంధించి అంబేద్కర్ జయంతులు వర్ధంతులు ఇక్కడ జరుగుతున్నాయి, ఇప్పటి వరకు ఓనర్షిప్ ఎవరు క్లెయిమ్ చేయలేదు అని చెప్పారు. ఎవరు అయితే ఓనర్షిప్ క్లెయిమ్ చేస్తున్నారో కొత్తగా వచ్చిన వ్యక్తి కోర్టులో వేశారు. కోర్టులో వేసిన తర్వాత అది 22/472 దాని డబ్ల్యూపీ నెంబరు 22/472 నెంబరు కలిగిన దాంట్లో రిట్ పిటిషన్ వేసినప్పుడు ఇక్కడ ఉన్న అంబేద్కర్ గారు సంబంధించిన ప్రెసిడెంట్ సెక్రటరీ ఇందిరాని కూడా అందులో రెస్పాండెంట్ గా చేశారు. అయితే రెస్పాండెంట్ గా చేసినప్పుడు దాంట్లో ఇంటీరియం ఐఏ కోసం ఆయన వేసుకున్నాడు. ఎవరైతే పిటిషన్ ఉన్నాడో ఐఏ కోసం వేసుకున్నారు. ఐఏలో కలెక్టర్ గారు ఏమైనా ఆర్డర్స్ పాస్ చేస్తే చూద్దామని చెప్పేసి అన్నారు. ఆయన నేను పిటిషన్ పెట్టాను, కలెక్టర్ గారు ఏమి స్పందించలేదన్నారు. కలెక్టర్ గారు మొదటి రెస్పాండెంట్ ఇందులో. అయితే కలెక్టర్ గారు ఏం స్పందించలేదని అంటే కలెక్టర్ గారు ఏం చెప్తారో దాని ప్రకారం చూద్దామన్నారు. ఇప్పటి వరకు కలెక్టర్ గారు ఏమి ఇచ్చారో లేదు.
ఇప్పుడు వరకు కరెక్ట్ గా ఏం ఆర్డర్ కోర్టుకి సబ్మిట్ చేయలేదు, కోర్టు ఎటువంటి ఆర్డర్ ఇవ్వలేదు. అయినప్పటికీ ఈ రోజు ఆర్డీఓ శ్రీలేఖ గారు ఇక్కడికి వచ్చి కూర్చొని ఆవిడ ఎంఆర్ఓ గారిని పంపించి రాత్రిపూట రెవెన్యూ సిబ్బందికి ముసుగులేసి వచ్చి అంబేద్కర్ విగ్రహాన్ని తవ్వి తీసుకెళ్లిపోవడం అనేది ఎంత అన్యాయమైనది. ఇంతకు ముందు ఇది పెద్ద ఎత్తున లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినప్పుడు మరి పోలీసులందరూ కూడా అక్కడ నిఘా పెట్టారు, వాళ్ళంతా కూడా సీసీ కెమెరాలు పెట్టారు, అంతా కూడా దాని ప్రొటెక్షన్ ఇచ్చారు. ఇదంతా కూడా కోర్టులో తేలిన తర్వాత తేల్చుకోండి అని చెప్పారు. అయినప్పటికీ కోర్టులో పెండింగ్ ఉండగా ఇది పెద్ద లాండ్ ఆర్డర్ ప్రాబ్లంగా ఇక్కడ ప్రజలకు సంబంధించిన విషయంగా ఉండగా ఇది ఉద్దేశపూర్వకంగా మేము వచ్చింది ఇక్కడ ఒకటే సార్, మీరు ఏ ఆర్డర్ ప్రకారము ఈ రోజు